అంటే అరటికాయ పెరుగు పచ్చడి.
అరటికాయతో పెరుగు పచ్చడి చేస్తున్నావా?
అరటికాయతో పెరుగు పచ్చడి అనమాట. 2 అరటికాయలు, పెరుగు, ఇది దాంట్లో కావాల్సిన పదార్థాలు: ఉల్లిపాయలు 5, పచ్చిమిరపకాయలు ఒక 5, కొంచెం కొత్తిమీర, కరివేపాకు. తాలింపు కోసం మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, 4 ఎండుమిరపకాయలు. తర్వాత ఇంకా ఆవాలు ఆవ పెడతామట. అరటికాయ పెరుగు పచ్చడి ఆవ పెట్టి కొన్ని ఆవాలు, అరటికాయలు శుభ్రంగా ఉడకబెట్టుకోవాలి.
తొక్క తీసా తొక్క తీయకుండా?
తొక్క తీయకుండా ఈ ముచ్చుకులు కోసేసి కుక్కర్లో పెట్టేసుకోవాలి. కుక్కర్లో అయితే బేగ ఉడుకుతాయి కదా. అరటికాయలు ముచ్చుకులు కోసేసుకొని ఇది పక్కన కుక్కర్లో ఉడకబెట్టేసుకుంటున్నాం. కుక్కర్లో అయితే బేగ ఉడికిపోతాయి.
ఒక అరటికాయ 2 ముక్కల కింద కోసేసుకొని వేసుకోవాలి.
కోసేసుకొని కుక్కర్లో అయితే వేసుకున్నాం, నీళ్ళు వేస్తున్నాను.
ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుంటే అది అంటుకోకుండా ఉంటుంది.
జిగురు అంటుకోకుండా ఉంటుంది. ఒక కొంచెం ఆయిల్ చొక్క వేద్దాం. జిగురు ఉంటుంది కదా, జిగురు అంటుకోకుండా ఉంటుందని కొంచెం ఆయిల్ చొక్క అయితే వేస్తున్నాను.
అది మళ్ళీ నీకు గిన్నెకి అంటుకుపోయి అదంతా నల్లగా అయిపోద్ది. అలా అవ్వకుండా ఉండడం కోసం కొంచెం ఆయిల్ వేసుకోవాలి.
అరటికాయ ఉడికిన తర్వాత అరటికాయ పెరుగు పచ్చడి ఎలా చేస్తానో చేసి చూపిస్తాను చూడండి.
ఇప్పుడు ఎన్ని విజిల్స్ వస్తే సరిపోద్ది?
3 విజిల్లు వస్తే చాలు, మెత్తగా ఉడకాలన్నమాట. కుక్కర్ పెట్టుకోవడానికి స్టవ్ అయితే వెలిగించుకున్నా, కుక్కర్ పెట్టేసుకుంటున్నా.
3 విజిల్స్ వచ్చేసాక కట్టేసుకుంటే సరిపోద్ది.
సరిపోద్ది. అరటికాయలు ఉడికిపోయి మీరు చూసారా? ప్లేట్లో పెట్టేసుకున్నారు.
కాలిపోద్ది చాలా.
పెరుగులు ఉప్పు వేసుకున్నారు.
రుచికి సరిపడా చూసుకొని
రుచికి సరిపడగా వేసుకోండి.
తక్కువ ఉత్తినే వచ్చేస్తుంది ఉడికిపోయి బాగా.
నూనె వేసిన వల్ల నేను జిగురు అంటుకుంటుంది. ఇలా కొంచెం మెదిపేసుకొని పెరుగులో వేసుకోవాలి.
వేడిగా పొగలు వచ్చేస్తున్నాయి.
ముక్కల కింద కూడా కోసి వేసుకోవచ్చు, కానీ నేను ఇలా కొంచెం మెదిపేసి వేసేస్తున్నాను.
తినేటప్పుడు బాగుంటుంది,
అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుంది.
ఇప్పుడు దీన్ని పెరుగులో వేసేసుకోవాలా?
పెరుగులో అయితే వేసేస్తున్నాను.
దీన్ని కలిపేసుకోవాలి అందులో.
పెరుగులో ఇలా కలిపేసుకొని తాలింపు పెట్టాలన్నమాట. ఇప్పుడు
మజ్జిగ చిక్కగానే ఉండాలా? పలచగా ఉండాలా?
లేదు, పెరుగు ఇది చిక్కగానే ఉండాలి.
పెరిగినా
మజ్జిగ కాదు ఇది, పెరుగే. పెరుగుని శుభ్రంగా మెదిపేసాను. aratikaya perugu pachadi తాలింపు పెట్టుకోవడానికి కళాయి పెట్టుకున్నాం. స్టవ్ అయితే వెలిగించుకుంటున్నాం. కళాయి అయితే వేడెక్కిపోయింది. నూనె వేసుకుంటున్నాం తాలింపుకి. 2 ఒక్కలు నూనె అయితే వేసుకున్నాం.
తాలింపుగా
ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, ఉల్లిపాయలు 5 ఉల్లిపాయలు కోసుకున్నాం కదా, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఒక 4, కొత్తిమీర, కరివేపాకు.
శనగపప్పు. చిన్నవి కాబట్టి 4 కోసుకున్నాం, పెద్దవి అయితే 2 సరిపోతాయి కదా.
చాలు.
అంటే ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే మానేసుకోవచ్చు.
ఉల్లిపాయలు తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ వేసుకోవచ్చు, అది వాళ్ళ ఇష్టం. అయితే వేడెక్కింది, పోపులు అయితే వేసుకుంటున్నాం.
ఇప్పుడు అవి కాస్త వేగిన తర్వాత పచ్చిమిరపకాయల
పోపు కొంచెం వేగింది కదా, పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాం. సారి ఉల్లిపాయలు కూడా వేసుకుంటున్నాం. aratikaya perugu pachadiలోను ఎక్కువ ఉల్లిపాయలు వేసుకుంటేనే బాగుంటుంది. కరివేపాకు కూడా వేసుకున్నాం ఒకసారి. నూరేసుకున్నాం కదండి. నూరుకొని నూనె ఎందుకైతే వేసానంటే చేదు రాకుండా, ఆవాలు చేదు రాదన్నమాట నూనె వేసి ఉంచితేనే. ఇవన్నీ తాలింపు పెట్టేటోడికి మరి చేదు వస్తుంది కదా, అందుకని ఆవాలు నూరేసుకొని కొంచెం నూనె అయితే వేసి ఉంచుకున్నాం. తాలింపు అయిపోయిన తర్వాత ఇప్పుడు పెరుగు పచ్చడిలో కలుపుతాను. ఇది పోపు కొంచెం వేగింది కదా, ఇప్పుడు కొత్తిమీర వేసుకుంటున్నాను.
వేగిపోయింది కదా, వేగిపోయిందా?
కొంచెం వేగాలి, కొద్దిగా వేగితే దీంట్లో వేసేద్దాం. పోపు వేగిపోయింది. ఇంక స్టవ్ అయితే కట్టేసుకుందారే. aratikaya perugu pachadiలో ఈ పోపు వేసేద్దాం.
పసుపు వేయలేదు, మర్చిపోయాను ఇందాక, అందుకని ఇప్పుడు వేస్తున్నాను.
కొంచెం నూనెలో వేపేసుకోవాలి.
వేపేసుకుంటే పచ్చివాసన ఉండదు కదా.
పోపు బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి.
ఆవాలు నూరించుకున్నాం కదా, అది కూడా ఆవాలు నూరించుకున్నాం కదా, అది కూడా కలిపేసుకుంటున్నాం.
ఒక స్పూన్ వేసుకున్నా.
అరటికాయ ఆవపెట్టిన పెరుగు పచ్చడి. పచ్చడి అయితే రెడీ అయిపోయింది.
ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
పెట్టండి ఒకసారి, మీరు కూడా ఎలా ట్రై చేయండి, ఎలాగొచ్చిందో కామెంట్లో చెప్పండి. కొత్తిమీర
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
కొత్తిమీర చిన్నది.
లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి.